ఆ పాప వాళ్ళ తండ్రి ఏం చేశాడు, వాళ్ళ అన్నయ్య కొడుకు ఎవరైతే వాళ్ళ అన్నయ్య కొడుకు అంకుష్ అనే బాబు ఉన్నాడు, 10 years బాబు. నేను టిఫిన్ చేసి వస్తున్నా, అంకుష్ బాబుకి ఇచ్చేసి వెళ్ళిపోయేసరికి 10 o'clock ఆ బాబు దగ్గర పాప లేదు, ఏం లేదు. ఇమీడియట్గా పాప మిస్ అయిందని తెలుసుకొని మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా ఇమీడియట్గా సిఐ గారు ఆడ వెళ్ళిన తర్వాత మనము ఒక 5 పార్టీలని ఆ పాప ఎటు పోయిందనే ఉద్దేశంతో ఇన్స్పెక్టర్ 2 టౌన్ అలాగే టాస్క్ ఫోర్సు ఆధ్వర్యంలో CI and SI, SB inspector Sujan Reddy ఆ ఆధ్వర్యంలో ఒక 5 టీంల్ని మనము అన్ని విధాలా వెరిఫై చేయడానికి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో మనం సీసీ ఫుటేజ్ వెరిఫై చేయగా ఈ అంకుష్ అనే బాబు వాళ్ళ అన్నయ్య కొడుకే ముందు బయటికి వచ్చి అతని దగ్గర నుంచి ఒక లేడీ గుర్తు తెలియని మహిళ తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఆ సీసీ ఫుటేజ్లో పడితే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా మనము టోటల్గా వెరిఫై చేయడం జరిగింది. ఆమె బయటికి వెళ్ళిన తర్వాత కొంత దూరం నడిచి ఆ ఆటోలో డైవర్ట్ చేసినట్టు చేసి కొంత బంగారుస్వామి హాస్పిటల్ దాకా నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళటం జరిగింది. మనకి 2, 1:30 అక్కడి నుంచి ఆమె బస్ స్టాండ్ నుంచి జమ్మికుంట బస్సు ఎక్కినట్టు మనకి సమాచారం తెలిసింది. ఆ జమ్మికుంటలో ఉన్నదని ఇమీడియట్గా వెరిఫై రాగా వెంటనే మళ్ళొక జమ్మికుంట ఇన్స్పెక్టర్ తోటి ఒక టీము, మళ్ళొక టీము వాళ్ళు అక్కడ సీసీ ఫుటేజ్ అన్నీ వెరిఫై చేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు లీడ్ తీసుకొని అక్కడున్న సీసీ ఫుటేజ్ అవన్నీ వెరిఫై చేయగా అసలు నేరస్తురాలు ఎక్కడ ఉన్నదని తక్కలపల్లి గ్రామంలో రాత్రి మనం ట్రేస్ చేయటం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆమె ఈ అక్యూజ్ని మనము పట్టుకోగా ఆమె విచారించగా బొమ్మెర అలియాస్ ముక్కెర కవిత ఈమె పేరు, అలియాస్ పద్మ కూడా అంటారు. వీళ్ళు గౌడ్స్. వీళ్ళు ఈమెకి ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్లో 9-15 years పాప ఉన్నది. ఆమె దూరంగా ఉంటుంది. రీసెంట్గా 2 years క్రితం మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి ఓ 6 months క్రితము అబార్షన్ కూడా అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు కావాలనే ఉద్దేశంతో తిరుగుతుండగా జమ్మికుంటలో BHMS doctor ఒక అతను ఉన్నాడు, ఎర్రం రాజు ఎలియాసు జగ్గం రాజు కూడా అంటారు, జమ్మికుంటలో ఉంటాడు. ఇతని దగ్గరికి అప్పుడప్పుడు ఆమె వెళ్తుంటుంది. ఆయన వరంగల్లో కానీ karimnagar లో కానీ వెళ్తే ఎవరైనా ఇస్తారు, అక్కడి నుంచి ఎత్తుకొని రావచ్చు, లేకపోతే ఎవరన్నా ఇస్తారని చెప్పి ఆయన సూచించడం వల్ల ఈ లేడీ ఫస్ట్ వరంగల్ పోదాం అనుకున్నది. అక్కడ ఇబ్బంది అవుతుందని ఇదైతే దగ్గర ఉంటుంది karimnagar రావడం జరిగింది.
వెంటనే karimnagarలో మనకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి సెకండ్ ఫ్లోరు అన్నీ తిరిగిన తర్వాత ఎవరైతే ఎవరన్నా ఈజీగా ఉంటారో అమ్మాయి వాళ్ళని ఎత్తపోవాలా, అవకాశం ఉంటే ఎత్తపోయేటట్టు, లేకపోతే మభ్య పెట్టైనా ఓ పాపని కానీ బాబుని కానీ తీసుకుపోవాలన్న ఇంటెన్షన్ తోటి రావటం జరిగింది. ఈ లోపల ఇక్కడ వీళ్ళు ఈ బాబుని తీసుకొని, చిన్న బాబు 10 years బాబు బయటికి యాక్చువల్గా ఉదయం పూట ఏంటంటే సన్ రేస్ గురించి వీళ్ళు బయటికి తీసుకొని వస్తారు. ఈ బాబు ఆడిద్దామని చెప్పి బయటికి తీసుకురావటం జరిగింది. ఈ బాబుని వీళ్ళ అన్నయ్య కొడుకు ఎవరైతే ఈ అంకుష్ అనే పిల్లగాడు, అతనికి వ్యాక్సిన్ వేపియాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇతను బీహార్ కాబట్టి 10 years బాబు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నది అక్కడ, ఆయన హిందీ తప్ప ఎవరికి రాదు. ఆల్రెడీ ఈ లేడీ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్కి పోయింది, సెకండ్ ఫ్లోర్కి పోయింది, అన్నీ తిరిగి వచ్చేసరికల్లా అక్కడ ఎవరు వీక్ ఉన్నారో అన్నీ గమనించింది. ఈ పిల్లగాడు పట్టుకొని ఉండి 10 years ఉన్నసరికల్లా వ్యాక్సిన్ వేపియాలంటే ఆ పిల్లగాడికి లాంగ్వేజ్ అర్థం కాక ఇచ్చేసింది. తర్వాతకి అక్కడ ఉన్న ఆటోలో దగ్గర కూడా పోయి అది ఇది మాట్లాడి నేను వ్యాక్సిన్ వేయించుకొని వచ్చేసరికల్లా ఇతను ఇన్నోసెన్స్ తోటి, ఎందుకంటే బిలో 10 yearsకి పూర్తి అవగాహన లేదు, మా ఎగ్జామ్లో తెలిసింది. ఆ తర్వాత ఆమె అక్కడి నుంచి తీసుకొని డైరెక్ట్గా జమ్మికుంట ఆటోలో బస్ స్టాండ్ నుంచి జమ్మికుంట, జమ్మికుంట నుంచి ఇదే డాక్టర్ దగ్గరికి మళ్ళీ వెళ్ళింది. సీసీ ఫుటేజ్ ద్వారా వెరిఫై చేయగా ఇదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టరు అన్నీ చూసి ఆ పాప బాగున్నది అని కొంత పాలు మెడిసిన్ ఇచ్చి ఆ నుంచి నైట్ వాళ్ళ మా అత్తగారి ఇళ్ళను తక్కలపల్లికి వెళ్ళటం జరిగింది. ఎక్కడ ఆస్మా ఈ ఆ తక్కలపల్లిలోకి అక్కడికి వెళ్ళిన తర్వాత మన మెయిన్ ఏంటంటే నైట్ మనకి తక్కలపల్లి ఆ ఏరియాలో ఉన్న తర్వాత మళ్ళీ ఒక 2-3 టీములు, స్పెషల్ టీమ్స్ ఇవన్నీ మళ్ళీ వేయటం జరిగింది. ముఖ్యంగా 2 టౌన్ సిఐ, అలాగే 2 town SIs, task force, SB, Jammikunta CI వాళ్ళ ఆధ్వర్యంలో మొత్తానికి ఒక 7-8 టీములు మొత్తానికి పూర్తి స్థాయిలో, ముఖ్యంగా సిపి కమిషనర్ గారి ఆదేశానుసారం సిపి గారు ప్రతి నిమిషం మానిటర్ చేశారు. క్రమంలో 24 గంటల్లోనే ఆల్మోస్ట్ ఆల్ మనకి నిన్న 1:30కి మన కంప్లైంట్ రావడం జరిగింది. ఓకే, నైట్ 1:30 లోపులోనే మనం కంప్లీట్గా ట్రేస్ చేసి, అడ్రస్ ట్రేస్ చేసి ఆమెని, ఆ పాపని వాళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వాళ్ళ దగ్గర రికవరీ చేసుకుని వాళ్ళని అరెస్ట్ చేసుకొని దీంట్లో చాకచక్యంగా వ్యవహరించిన సిబ్బంది అందరికి కూడా రివార్డ్ రోల్ పంపించడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా పనిచేశారు. దాన్ని సిపి గారు కూడా పూర్తిగా అందరికి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇమీడియట్గా వీళ్ళని తీసుకొచ్చిన తర్వాత వీళ్ళిద్దరిని కూడా మేము కస్టడీలో తీసుకున్నాం. వీరి దగ్గర నుంచి ఆ పాపని కూడా రికవరీ చేసి మేము ఎదురుగానే పేరెంట్స్కి అట్లనే హాస్పిటల్ సిబ్బంది సమక్షంలో అప్పచెప్పడం జరిగింది. వీరి మీద 363, 363A, 365 IPC కింద కేసు ఇద్దరు నమోదు చేసి వారిని ఇప్పుడు పోలీస్ కోర్టులో రిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఒక 1 hour ఇది కేసు.
డాక్టర్ని ఆమె ఇద్దరిని
వీళ్ళు డాక్టర్కును
ఎప్పుడు పరిచయం అయింది?
ఏ డాక్టర్ చాలా రోజుల నుంచి వాళ్ళు అక్కడ ఉండటం వల్ల ఆమె ఒక 3 మంత్స్ నుంచి భర్తకి దూరంగా ఉండటం వల్ల జమ్మికుంటలో పనిచేస్తున్నాము అటు ఇటు.
చాలా రోజుల నుంచి బాగా. 3 years.
అంతకుముందు కూడా ఇంజక్షన్లు వేసుకోవడానికి పోతుండేదంట. ఈ ఐడియా ఇచ్చింది 1 వీక్ క్రితమే, నాకు పిల్లలు కావాలనేసరికల్లా ఈ 1 వీక్ క్రితంలో మధ్యలో ఒక ఇంజక్షన్ వేయించిన అనమాట, అక్కడ దొరికితే ఇక్కడ దొరికితే వాడి ఐడియా మీదనే వచ్చింది. మళ్ళీ ఆ పాపను తీసుకొని మళ్ళీ అక్కడికే పోయింది.
सर, ये सेक्शंस क्या क्या है बोलो सर?
363, 363A, 365 IPC. Minor గర్ల్ని అంటే లాఫుల్ గార్డియన్షిప్ని చిన్న పాపల్ని కిడ్నాప్ చేస్తే ఐదు సెక్షన్స్. ఇది నాన్ బెయిలబుల్ కేసెస్ రిమాండ్ అవుతారు దానికి.
ఇది old age person DHMS act sir?
Sir DHMS उनका एडवाइस के he advised her to do it.
उन्हीं के एडवाइस पे ये हो
Sir, ఇప్పుడు ఈ హాస్పిటల్ దగ్గర ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి కదా, దీన్ని నివారించేందుకు ఒక ప్రికాషన్గా ఏమైనా నిఘా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయా సార్?
ఆమెకు పాప కూడా ఉన్నదంటున్నారు సార్.
యాక్చువల్గా వాళ్ళకి ప్రైవేట్ సిబ్బంది వాళ్ళకి ఆల్రెడీ ఉన్నది. మేము government hospital, regular government hospital దగ్గర మన పికెట్ ఆల్రెడీ ఉన్నది, అక్కడ అవుట్ పోస్ట్ ఉన్నది.
అవుట్ పోస్ట్
ఈ మాతా శిశు సంక్షేమం దగ్గర ఏదైతే మాతా శిశు హాస్పిటల్ ఉందో అక్కడ మా అవుట్ పోస్టు లేదు. That private security ఉన్నది అక్కడ. దాని మీద వాళ్ళు కోరుకుంటే యాక్చువల్గా ఏదన్నా ఉంటే మేము వాళ్ళ త్వరలో నేను వాళ్ళతోటి మీటింగ్ పెట్టి ఏమన్నా సెక్యూరిటీ ల్యాప్సెస్ మా యొక్క హెల్ప్ కావాలంటే దాని తరఫున సిపి గారికి మాట్లాడి అక్కడ దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తాం దాన్ని.
మీరేమైనా గుర్తించారా సార్ మాతా శిశు కేంద్రంలో భద్రతా వైఫల్యాలను కానీ సీసీ ఫుటేజీలు కానీ వాటిని గుర్తించారా?
ఎస్, అంటే దాంట్లో కొద్దిగా సజెషన్స్ కూడా ఇచ్చిన.
వాళ్ళకి ఏమైనా సజెషన్స్, అడ్వైజ్?
ఎందుకంటే ఒక లేడీ సంబంధం లేకుండా పై దాకా వార్డులలో తిరుగుతున్నదంటే కొంత రిస్ట్రిక్షన్ ఉంటే బాగుండేది అనేది తప్పకుండా అది లేకున్నా సార్. ఎవరో సంబంధంలో పైకి వచ్చి తిరుగుతుండి అన్ని వార్డులలో పోయి వాళ్ళతో మాట్లాడుతుంది అనేది కొద్దిగా అక్కడ నెగ్లిజెన్స్ అవపడుతుంది.
నెగ్లిజెన్స్.
వాళ్ళకి అడ్వైజ్ చేసి దాన్ని రెక్టిఫై చేసుకోనని మేము ఫర్దర్ అటువంటి కాకుండా చూసే విధంగా మేము వాళ్ళకి అడ్వైజ్ చేస్తాం.
ఇప్పుడు ఈమెకు పాప ఉందన్నారు, పాప ఉన్నదా సార్ ఇంకో పాప?
15 ఇయర్స్ వాళ్ళ తల్లి దగ్గర ఉంటుంది, ఈమె దగ్గర ఉండట్లేదు.
First husband.
First husband.